హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదైతే ఇంట్లో వేస్ట్గా ఉన్న కొన్ని మనం వాడని క్లాతులు గట్రా ఉంటాయి కదా, వాటితోటి నేనైతే ఈరోజు పిల్లో కవర్లు అయితే కుడుతున్నానండి. ఇది వచ్చేసి నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నానండి, మా వారిదండి. అసలు అంటే కొన్నారు కానీ కుట్టించుకోవట్లేదు అనమాట, ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా ఎప్పుడు మరి ఎలాగో వాడడం లేదు కదా, ఇంకా మనమైనా ఏదో రకంగా ఇంట్లో ఆడవాళ్ళు ఎలా యూజ్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తాం కదా. అదేవిధంగా ఇంకా పిల్లో కవర్లు కూడా ఎలాగో పాడైపోయినాయి, సరే ఇంకా పిల్లో కవర్లు కుడదాము అని చెప్పేసి అయితే ఇంకా ఈరోజు అయితే కుట్టానండి. కొంచెం క్లాత్ చూడడానికి అయితే కొంచెం డిమ్ కలర్లో ఉంది కానీ మనకి క్లాత్ అయితే చక్కగా స్మూత్గాను బాగుందండి. మనము ఏ దిండుకైతే కవర్ కుడదాం అనుకుంటున్నామో ఆ సైజు ప్రకారం క్లాత్ని తీసుకొని ఒక ఒక జానుడు ఎక్స్ట్రా పెట్టేసి మనము ఇలా పైకి మడత పెడతాం కదా, దానికోసం అని చెప్పి ఒక జానుడు ఎక్స్ట్రా పెట్టుకొని మనము ఆ దిండు ప్రకారం ఎంత ఉంటే అంత కొంచెం ఒక అటు ఒక రెండు అంగుళాలు ఇటు ఒక రెండు అంగుళాలు ఉండేలాగా ఖర్చులు ఉండేలాగా కట్ చేసేసుకొని తీసుకోవాలండి. మనం ఎలాంటి కొలతలు ఇంకా టేపు పెట్టి కట్ చే కొలతలు పెట్టి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా మనము ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట దిండు కవర్లు అయితే. ఇంక ఇదైతే మనము ఈ రెండు వైపులా కూడా ఈ రెండు మడతల మీద అలా కుట్టేసుకోవాలి. నేను నా స్టైల్లో ఎలా కుడతాను అనేది చెప్తున్నానండి. ఇంకా ఇలాగా కుట్టుకున్నా కూడా చక్కగా నీట్గా అందంగా కనిపిస్తాయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా వారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక మధ్యాహ్నం నేను ఇంకా మిగతా పనులన్నీ కూడా చక్కబెట్టేసుకొని ఇంకా బట్టలన్నీ ఉతుక్కొని ఉదయం చేసిన టిఫిన్ చేసిన గిన్నెలు గట్రా ఉంటే అవన్నీ తోమేసుకొని ఇంకా అంతా చక్కబెట్టుకొని నేను మధ్యాహ్నం టైంలో అయితే ఇట్లా ఏ ఏదో ఒకటి ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తానండి. అటువైపు ఇటువైపు కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇది ఏం చేయాలంటే తిరగదీసుకోవాలండి. ఈ విధంగా తిరగదీసేసుకున్న తర్వాత మనము ఇంకా చుట్టూ ఒక అంగుళం వదిలేసి చుట్టూ కూడా కుట్టేసుకు కుట్టుకుంటూ రావాలన్నమాట. చుట్టూ ఒక్కో అంగుళం వదిలేసుకోవాలి. చక్కగా నీట్గా మనం షాపుల్లో కొన్న పిల్లో కవర్ లాగానే ఉంటాయండి, బాగుంటాయి అన్నమాట. నేనైతే నాకు వచ్చిన విధంగా నేను కుడుతున్నానండి.
ఇంకా ఇంట్లో బ్లౌజులు, ఇంకా పాప డ్రెస్సులు గట్రా ఏమైనా సరే నేనే కుడతానండి. ఇంకా నాకు చేత కాకపోయినా సరే నేను యూట్యూబ్లో వీడియోస్ చూసైనా సరే నేను కుడతానండి. అంటే ఇంకా బయటకి మన దగ్గర మిషన్ ఉన్నప్పుడు బయటకి ఇచ్చి మనము కుట్టుకూలి పెట్టి అంత ఖర్చు పెట్టి కుట్టించుకోవడం ఎందుకు, మనమే కొంచెం కష్టపడి ఇంట్లో కుట్టుకుంటే మన బట్టలు మనమే కుట్టుకోవచ్చు కదా, అయ్యే ఖర్చు కూడా మిగులుతుంది కదా అనే ఆలోచనతోటి ఇంకా ఎట్లా ఏదో విధంగా నేనే ట్రై చేస్తానండి. అది కష్టమైనా కానివ్వండి, ఒకటి ఒకసారి కాకపోతే రెండోసారి అయినా మనకి కుదురుతుంది కదా అనే ఆలోచనతోటి నేను ఇంకా ఏదైనా సరే ఇంట్లోనే కుడతానండి. మనకి మనం ప్రయత్నించాము అంటే మనకి చేతగానిదంటూ ఏది ఉండదండి. మన ప్రయత్న లోపం అయితే ఉండకూడదు కదా. బయట వాళ్ళ బట్టలు కుట్టి మనము సంపాదించలేకపోయినా మన ఇంట్లో మన బట్టలు మనం కుట్టుకొని కుట్టుకున్నా కూడా మన అది మన సంపాదనే అని మాత్రం నేను భావిస్తానండి. అది కూడా ఒక రకంగా మనం ఇంట్లో వాళ్ళకి సహాయపడినట్టే కదా. ఇంక ఇప్పుడైతే నాకు పిల్లో కవర్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చూడ్డానికి మంచి కలర్ఫుల్గా లేకపోయినా సరే మనము మన దాంట్లో మనకున్న టాలెంట్ని మనం గుర్తించాలి కానీ అది కలర్ఫుల్గా ఉందా లేకపోతే డిమ్గా ఉన్నదా అన్నది కాకుండా మనం చేసే పని మనం కరెక్ట్గా చేస్తే అదే గొప్ప అందాన్ని ఇస్తుంది అనమాట. తలగడ దిండుకైతే కరెక్ట్గా సరిపోయిందండి. చక్కగా ఈ పిల్లో కవర్ మంచి కరెక్ట్గా సూట్ అయిందనమాట. చూడండి ఎంత బాగుందో, చక్కగా అందంగా ఉందనమాట. మనం బయట షాపులో కొన్నట్టే మన స్టిచ్చింగ్ కానీ ఆ మోడల్ కానీ చక్కగా అందంగా కనిపిస్తున్నాయి. ఇదే విధంగా నేను మరొక పిల్లో కవర్ కూడా కుట్టేశానండి. ఇంక ఇవి రెండు కుట్టేసిన తర్వాత నేను మరొక చిన్న దిండు అయితే కుడుతున్నానండి మా పాప కోసం అనమాట. కొన్ని దిండ్లు అయితే హైట్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మెడ నొప్పి అని చెప్పేసి అంటదనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా సొంతంగా నేనే దిండు అయితే తయారు చేస్తున్నాను. మనము ఇంట్లో కుట్టిన బ్లౌజులు కానీ ఇంకా వేరే డ్రెస్సులు ఏవి కుట్టినా కూడా చిన్న వేస్ట్ క్లాత్లు అయితే ఉండిపోతాయి కదా, అవన్నీ కూడా నేనైతే దాచిపెడతానండి. ఎప్పుడెప్పుడు పడేయను. మనము అలాగా కుట్టిన వేస్ట్ క్లాత్లు అయితే ఉంటాయి కదా, అవి మనము తలగడ దిండులో పెట్టుకొని దిండు అయితే తయారు చేసుకోవచ్చండి.
మా చిన్నతనంలో అయితే అస్సలు తలగడ దిండు అసలు కొనేవారే కాదనమాట. ఇంకా ఈ టైలరింగ్ షాపుల వాళ్ళ దగ్గర వేస్ట్గా క్లాతులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మా ఈ ఇస్తారనమాట. ఇస్తే అలాగా దిండుల్లో దిండుల్లో పెట్టేసి పైన ఒక కవర్ అయితే కుట్టేసుకుంటారండి. అదైతే తలకి చక్కగా మంచి చలవ కూడా అనమాట. అవి క్లాత్ కాబట్టి మనకి చల్లగా ఉంటుందండి. ఇంక ఇప్పుడంటే ఇంకా ఈ స్పాంజీలు ఇంకా ఈ దూది లాంటివి అవన్నీ పెడుతున్నారు, కానీ ఇవన్నీ కూడా తలకి హీట్ అనమాట. ఇంక ఇవన్నీ కాకుండా పూర్వం అట్లా వాడేవారండి మన పెద్దవాళ్ళు. ఈ బట్టలే పెట్టుకొని తలగడ దిండులు అయితే తయారు చేసుకునేవాళ్ళు. సరే, నా దగ్గర కూడా ఇంకా వేస్ట్ క్లాత్లు అయితే ఉన్నాయి కదా, దిండు అయితే తయారు చేద్దామని చెప్పేసి అయితే తయారు చేస్తున్నానండి. ఇంకా ఇదైతే చిన్న సైజు అనమాట. అటు ఇటు రెండు మడతల మీద అంచులు అయితే కుట్టేసుకొని రెండు కుట్లు అయితే డబుల్ కుట్టు అయితే వేసేసుకున్నాను గట్టిగా ఉండడం కోసం అని. ఇంకా రెండు వైపులా గట్టిగా రెండు డబుల్ కుట్టు వేసేసుకొని కుట్టుకున్న తర్వాత ఇంకా అదైతే తిరగదీసుకోవాలండి. తిరగదీసేసుకొని ఇంకా ఇప్పుడు ఇందులో అయితే మనము మన దగ్గర ఉన్న ఈ క్లాత్లు అయితే పెట్టేసుకోవాలి. వా కట్ చేసి మిగిలిపోయిన ముక్కలు అయితే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా మనము ఈ కవర్లో పెట్టేసుకోవాలి. ఇవైతే ఎండ వచ్చినప్పుడు బాగా ఎండలో అయితే ఎండబెట్టేసానండి. ఎండబెట్టేసి నేను ఒక కలరా ఉండ అయితే వేసేసుకొని అట్లా ఉంచి పెట్టుకున్నాను అనమాట. ఇంకెప్పుడైనా ఇలా తలగడ దిండులు తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా మనం పెట్టేసుకోవచ్చు. కలరా ఉండలు వేసుకుంటే చక్కగా మంచి స్మెల్ వస్తుంది, అలాగే బ్యాక్టీరియా కూడా ఏమి చేరకుండా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇలా దిండు తయారు చేసేసుకున్న తర్వాత మనము ఇక్కడ సూది పెట్టి కుట్టేసుకుంటున్నానండి. మీకు కావాలంటే మిషన్ పెట్టైనా కుట్టుకోవచ్చు, కాకపోతే నేనైతే సూది పెట్టే కుట్టుకుంటున్నాను. ఇంకా దీనికి పైన మరో కవర్ కావాలి అనుకుంటే ఇంకా వేరే కవరు, పిల్లో కవర్ ఒకటి కుట్టేసుకొని చక్కగా పైన వేసేసుకున్నాము అంటే మనకి ఎప్పుడైనా ఉతుక్కోవాలి అనిపించినప్పుడు ఆ పైన ఉన్న కవర్ తీసేసుకొని చక్కగా ఉతికేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను చేత్తోనే సూది పెట్టి కుట్టేస్తున్నాను. అంటే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి మనం ఒక రెండు మడతలు వేస్తే మందంగా ఉంటుంది, మిషన్ అయితే మనకి దిగదు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా చేత్తోనే కుట్టుకుంటున్నానండి. ఇంక ఈ విధంగా నేనైతే ఈరోజు దిండు కవర్లను ఇంకా దిండు కూడా ఈ విధంగా అయితే చక్కగా తయారు చేసేసుకున్నానండి. ఇదైతే చిన్న దిండు కాబట్టి చక్కగా చిన్నపిల్లలకు కూడా బాగా యూజ్ అవుతుంది. బాగా హైట్ ఎక్కువ ఉంటే మెడ నొప్పులు గట్రా వస్తాయండి. ఇట్లా చిన్నగా ఉంటేనే చక్కగా వాళ్ళకి పడుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట.
ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.